ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? మీరు చూస్తుంది నోటిఫికేషన్ today. నోటిఫికేషన్ today ఛానల్లో ప్రతిరోజు తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, కేంద్ర ప్రభుత్వ ఉద్యోగ నోటిఫికేషన్లకు సంబంధించిన ఇన్ఫర్మేషన్ని అప్లోడ్ చేయడం జరుగుతుంది. ఈ వీడియోలో 3000 పైగా పోస్టుల భర్తీ కోసం నోటిఫికేషన్ విడుదల చేశారు. ఈ నోటిఫికేషన్కి సంబంధించిన విద్యార్హతలు ఏంటి, ఈ నోటిఫికేషన్ అప్లై చేసుకోవడానికి వయసు ఎంత ఉండాలి, సెలెక్ట్ అయిన అభ్యర్థులకు శాలరీ ఎంత ఇస్తారు, సెలెక్షన్ ప్రాసెస్ ఏ విధంగా ఉండబోతుంది, అప్లై చేసుకోవడానికి చివరి తేదీ ఏంటి అనే సమాచారాన్ని మనం ఈ వీడియోలో తెలుసుకోబోతున్నాం. ఈ వీడియోని చివరి వరకు చూడండి. ఎవరైతే ఇప్పటివరకు ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోలేదో సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వారి వీడియోని మీ ఫ్రెండ్స్, రిలేటివ్ కూడా షేర్ చేసి లైక్ చేయండి. ఇప్పుడు ఈ నోటిఫికేషన్కి సంబంధించిన వివరాలు తెలుసుకుందాం. ఈ నోటిఫికేషన్ ద్వారా టోటల్గా 3058 పోస్టులను భర్తీ చేస్తున్నారు. అందులో కమర్షియల్ కమ్ టికెట్ క్లర్క్ సంబంధించి 2424 పోస్టులు ఉన్నాయి. 18 నుండి 30 సంవత్సరాల లోపు ఉన్న అభ్యర్థులు అప్లై చేసుకోగలరు. సెలెక్ట్ అయిన అభ్యర్థులకు 21,700 రూపాయల శాలరీ ఉంటుంది. అకౌంట్స్ క్లర్క్ కమ్ టైపిస్ట్కి సంబంధించి 394 పోస్టులు ఉన్నాయి. సెలెక్ట్ అయిన అభ్యర్థులకు 19,900 రూపాయల శాలరీ ఇస్తున్నారు. జూనియర్ క్లర్క్ కమ్ టైపిస్ట్కి సంబంధించి 163 పోస్టులు ఉన్నాయి. 19,900 రూపాయల శాలరీ ఇస్తున్నారు. ట్రైన్స్ క్లర్క్ సంబంధించి 77 పోస్టులు ఉన్నాయి. 77 పోస్టులు ఉన్నాయి. 18 నుండి 30 సంవత్సరాల లోపున్న అభ్యర్థులు అప్లై చేసుకోండి. 19,900 రూపాయల శాలరీ ఇస్తున్నారు. ఈ నోటిఫికేషన్కి మీరు ఆన్లైన్ ద్వారా దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. ఈ నోటిఫికేషన్కి అప్లై చేసుకోవడానికి ఈ నెల 23, 29వ తేదీ వరకు ఆన్లైన్ ద్వారా దరఖాస్తు చేసుకోవడానికి, ఈ నెల 27వ తేదీ వరకు ఆన్లైన్ ద్వారా దరఖాస్తు చేసుకోవడానికి అవకాశం కల్పించారు. ఈ నోటిఫికేషన్ వచ్చేసి రైల్వే డిపార్ట్మెంట్ నుండి రిలీజ్ చేయడం జరిగింది. రైల్వేలో ఉన్నటువంటి recruitment for the various post of non technical popular categories under graduate పోస్టులను భర్తీ చేయనున్నారు. ఈ నోటిఫికేషన్ వచ్చేసి Government of India, Ministry of Railways, Railway Recruitment Board నుండి రిలీజ్ చేయడం జరిగింది. రైల్వే రిక్రూట్మెంట్ బోర్డు ద్వారా ఈ పోస్టులను భర్తీ చేస్తున్నారు. కాబట్టి ఇంట్రెస్ట్ ఉన్న క్యాండిడేట్స్ ఆన్లైన్ ద్వారా ఈ పోస్టులకు అప్లై చేసుకోగలరు. ఈ నోటిఫికేషన్కి అప్లై చేసుకోవడానికి ఇండియన్ సిటిజన్ అయి ఉండాలి. ఈ నోటిఫికేషన్ అప్లై చేసుకోవడానికి వయసు 18 నుండి 30 సంవత్సరాల లోపు ఉండాలి. అన్రిజర్వ్ మరియు ఈడబ్ల్యూఎస్ అభ్యర్థులు అయితే 1996 ముందు జన్మించిన వారు, తర్వాత జన్మించిన వారు అప్లై చేసుకోండి. ఓబీసీ వాళ్ళు అయితే 1993 తర్వాత జన్మించిన వారు అప్లై చేసుకోండి. ఎస్సీ ఎస్టీలు అయితే 1991 తర్వాత జన్మించిన వారు అప్లై చేసుకోండి. అదేవిధంగా అప్పర్ ఏజ్ లిమిట్లో రిలాక్సేషన్ ఇచ్చారు. ఎస్సీ ఎస్టీలకు 5 సంవత్సరాలు ఇచ్చారు. ఓబీసీ వాళ్ళకు 3 సంవత్సరాలు ఇచ్చారు. ఎక్స్ సర్వీస్ మెన్ జనరల్ కేటగిరీలో 3 సంవత్సరాలు, ఓబీసీ కేటగిరీలో 6 సంవత్సరాలు, ఎస్సీ ఎస్టీ కేటగిరీలో 8 సంవత్సరాల వరకు ఇది రిలాక్సేషన్ ఇచ్చారు. అదే person with bench mark disability ఉన్నట్టయితే అన్రిజర్వ్ కేటగిరీలో 10 సంవత్సరాలు, ఓబీసీ కేటగిరీలో 13 సంవత్సరాలు, ఎస్సీ ఎస్టీ కేటగిరీలో 15 సంవత్సరాల వరకు కూడా ఏజ్ రిలాక్సేషన్ ఇవ్వడం జరిగింది.
ఈ నోటిఫికేషన్ మీకు ఆన్లైన్ ద్వారా దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. అప్లై చేసుకున్న అభ్యర్థులకు ఆన్లైన్ ఎగ్జామినేషన్ కండక్ట్ చేస్తారు. సిబిటి ఎగ్జామినేషన్ ఉంటుంది. తర్వాత CBT 2 examination conduct చేస్తారు. తర్వాత డాక్యుమెంట్ వెరిఫికేషన్ ఆధారంగా సెలెక్ట్ చేయడం జరుగుతుంది. ఈ నోటిఫికేషన్కి సంబంధించి ఎగ్జామినేషన్ ప్యాటర్న్ ఏ విధంగా ఉంటుందో ఒకసారి చూద్దాం. ఈ నోటిఫికేషన్కి అప్లై చేసుకున్న అభ్యర్థులకి ఎగ్జామినేషన్ ప్యాటర్న్ ఈ విధంగా ఉంటుంది. టోటల్గా టైం వచ్చేసి 90 మినిట్స్ టైం ఉంటుంది. 100 క్వశ్చన్స్ ఉంటాయి. జనరల్ అవేర్నెస్కి సంబంధించి 40 క్వశ్చన్స్, మ్యాథమెటిక్స్ సంబంధించి 30 questions, general intelligence and reasoning సంబంధించి 30 క్వశ్చన్స్ ఉంటాయి. ప్రతి రాంగ్ సమాధానానికి 1/3 మార్క్స్ని అయితే డిడక్షన్ చేయడం జరుగుతుంది. సిలబస్ ఈ విధంగా ఉంటుంది. మ్యాథమెటిక్స్ సంబంధించి number system, decimals, fractions, LCM, HCF, ratio and proportions, percentage, mensuration, time and work, time and distance, simple and compound interest, profit and loss, elementary algebra, geometry and trigonometry, elementary statistics సంబంధించిన క్వశ్చన్స్ ఉంటాయి. జనరల్ ఇంటెలిజెన్స్కి సంబంధించి analogies, completion of numbers and alphabetic series, coding and decoding, mathematic operation, similarities and differences, relationship, analytical reasoning, syllogism, jumbling, Venn diagram, puzzle, data sufficiency statement, conclusion statement, courses of action, decision making, maps interpretation సంబంధించి. ఇక కరెంట్ అఫైర్స్కి సంబంధించి latest events, international events, games and sports సంబంధించి, అదేవిధంగా ఇండియన్ హిస్టరీకి సంబంధించిన క్వశ్చన్స్ అయితే అడగడం జరుగుతుంది. మినిమం క్వాలిఫై పర్సంటేజ్ ఆఫ్ వచ్చేసి CBT 1 exam unreserved కేటగిరీలో 40%, ఈడబ్ల్యూఎస్ వాళ్ళకు 40%, ఓబీసీ వాళ్ళకు 30%, ఎస్సీ వాళ్ళకు 30%, ఎస్టీ వాళ్ళకి 25%గా నిర్ణయించడం జరిగింది. స్టేజ్ 2 కంప్యూటర్ బేస్డ్ ఎగ్జామినేషన్కి ఎవరైతే ప్రిలిమినరీ ఎగ్జామినేషన్లో మంచి స్కోర్ సాధించిన అభ్యర్థులను ఒక పోస్ట్కి 15 మంది చొప్పున సెలెక్ట్ చేయడం జరుగుతుంది. CBT 2 examination. CBT 2 examination వచ్చేసి 90 మినిట్స్ టైం ఇచ్చారు. జనరల్ అవేర్నెస్ సంబంధించి 50 క్వశ్చన్, మ్యాథమెటిక్స్ సంబంధించి 35 క్వశ్చన్, జనరల్ ఇంటెలిజెన్స్ సంబంధించి 35 question. Total number of questions 120 questions ఉంటాయి. ఈ విధంగా మెయిన్ ఎగ్జామినేషన్ ఉంటుంది. మెయిన్ ఎగ్జామ్ కూడా object type with multiple choice questions ఉంటాయి, ఆన్సర్స్ ఉంటాయి. ఈ విధంగా ఈ ఎగ్జామినేషన్ అయితే కంప్లీట్ చేయనున్నారు. ఇది అండి నోటిఫికేషన్కి సంబంధించిన సమాచారం. ఈ నోటిఫికేషన్కి ఎలాంటి డౌట్స్ ఉన్నా కామెంట్ చేయండి. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ రిలేటెడ్ కూడా షేర్ చేసి లైక్ చేయండి. Thank you for watching.